రాష్ట్రవ్యాప్తంగా రంజాన్ పర్వదిన వేడుకలు ఘనంగా సాగుతున్నాయి. నెల రోజుల ఉపవాస దీక్షలు ముగియడంతో ముస్లింలు ఉదయాన్నే అత్యంత భక్తి శ్రద్ధలతో మసీదులు, ఈద్గాల వద్ద సామూహిక ప్రార్థనలు చేశారు. అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఈద్ ఉల్ ఫితర్ చెప్పుకుంటూ మిఠాయిలు తినిపించుకున్నారు. ముస్లింలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రవ్యాప్తంగా రంజాన్ పర్వదిన వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. రంజాన్ పండుగ లౌకికవాదానికి, మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందని సీఎం రేవంత్ అన్నారు. ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన ఆయన ఈ పండుగను తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో సంతోషంగా జరుపుకోవాలని తెలిపారు. నల్గొండ మునుగోడులోని ఈద్గా వద్ద నిర్వహించిన సామూహిక ప్రార్థనల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. కులమతాలకు అతీతంగా ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని ఆయన కోరారు. రంజాన్ సందర్భంగా హైదరాబాద్లోని మసీదులు, ఈద్గాల వద్ద ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. హైదరాబాద్లోని మీర్ ఆలం ఈద్గా, చార్మినార్, మక్కా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అదేవిధంగా రామ్గోపాల్ పేటలోని జామియా మసీదులో రంజాన్ వేడుకలకు సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. నాచారం ఎర్రకుంట మసీదు వద్ద ముస్లింలకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ గౌడ్ మజ్జిగ, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. రంజాన్ పండుగ దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నగరంలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. జిల్లాల వ్యాప్తంగా ముస్లింలు ఆనందోత్సవాల మధ్య రంజాన్ పండుగ జరుపుకుంటున్నారు. ఉమ్మడి వరంగల్, కరీంనగర్, మెదక్, నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో ముస్లింలంతా మసీదుల వద్దకు చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు చెప్పుకుంటూ మిఠాయిలు తినిపించుకున్నారు. స్థానిక ఎమ్మెల్యేలు ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ పండుగ దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
الله أكبر. अमन अमान कायम फरमा।
بين السماء والأرض. الحمد لله المنزه عن إدراك النواظر.